అందరికీ నమస్కారం అండ్ welcome to queen. చాలా స్పెషల్ ప్రోగ్రామ్ ఇవాళ. పట్టు చీర తెస్తానని పడవేసుకెళ్ళిండు మావా, ఈ పాట వినే ఉంటారు. పట్టు చీర తేవడానికి ఎక్కడికి వెళ్ళాలి అంటే ఇప్పుడు నా ఫ్రెండ్ సర్కిల్లో నేను చాలా విన్న పేరు ఏంటంటే రామీ సిల్క్స్. కారణం ఏంటంటే బంధాలు మంచి మంచివన్నీ ఎలా ఉండాలి అంటే మంచిగా మన్నే 10 కాలాల పాటు ఉండే పట్టు చీరలా ఉండాలి అని అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. సో ఇవాళ మనం రామీ సిల్క్స్ ఫౌండర్ అండ్ ఈ వృత్తిని కేవలం ఊరికే ఆషామాషిగా కాదు, తన ప్యాషన్ కొద్దీ ఎంచుకున్న కళ్యాణి రెడ్డి గారితో మాట్లాడబోతున్నాం. చీర విలువ ఏమిటి, పట్టు చీర విలువ ఏంటి ఆవిడకి చాలా బాగా తెలుసు. ఎందుకంటే 20 సంవత్సరాలు కార్పొరేట్ ట్రైనర్గా ఉండి కార్పొరేట్లో వర్క్ చేసిన తర్వాత ఇది కాదు కదా, నా మనసుకి ఇంకేదో కావాలి అని అనుకుని రామీ సిల్క్స్ని స్థాపించి ఇక్కడే మన హైదరాబాద్, I think బండ్లగూడలో ఉన్నట్టుంది షోరూమ్, అక్కడ తన అన్ని రకాల పట్టు చీరల్లో ఎక్స్పర్ట్ అయ్యారు. అండ్ తన జర్నీ ఎలా ఉందో కనుక్కుందాం. కళ్యాణి గారు, thank you so much for joining us.
Thank you, thank you so much Swapna garu. It's an honour actually. I really feel honoured to be sitting next to you and to be interviewed by you. Thank you.
నాకు కూడా ఎంత సంతోషం అంటే బట్టల పిచ్చి అందరికీ ఉంటుంది. అందులో ఇలాగా మీరు ఒక ట్రెడిషన్ని, ఒక వీవ్ని తీసుకుని ఒక జనరేషన్కి అందించే ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా మీరు మంచి కంఫర్టబుల్ జాబ్ వదిలేసి ఈ కష్టతరమైన పనిలోకి వచ్చారు. Tell us how it started for you అండి.
Actually Swapna garu, it started almost 5 years before. So 2020 I started my corporate journey from 2002. దాని తర్వాత 2020 వరకు I was working as a corporate trainer. So 2020లో ఒక చిన్న బ్రేక్ పడింది because of my back pain. It was a high flying job. So అలా ఒక చిన్న బ్రేక్ పడింది because of the back pain. So నేను బ్రేక్ తీసుకుందాం అనుకున్నాను కొన్ని రోజులు. దాని తర్వాత అప్పుడే పాండమిక్ వచ్చింది. So yeah, so then I completely took off.
అవును.
సరే కొన్ని రోజులు బయట ఉండేసి చూద్దామని చెప్పి, because almost నా స్టడీస్ అయిపోయాక I was all the time busy. So అప్పుడు ఒక 3-4 మంత్స్ కూర్చున్నాక ఏదో ఒకటి ఉంటుంది కదా మనకి, ఎందుకు ఇలా ఐడియల్గా కూర్చున్నాం, ఏదో ఒకటి చేయొచ్చు కదా. And it was pandemic, nothing to do, బయటికి వెళ్ళాల్సింది ఏమీ లేదు. So I started reading about, అంటే it happened, I think it was divine thing అనే చెప్పొచ్చు. నేను చూసినప్పుడల్లా నాకు సిల్క్ ఇవి వచ్చేవన్నమాట. The only thing we used to do is watch TV, లేకపోతే మొబైల్ చూసుకోవడం. సో ఆ సిల్క్ గురించి నేను చదివాను, చాలా చదివినప్పుడు so one thing it was there in my subconscious mind ఏంటి అని అంటే, మాకు చిన్నప్పుడు సిల్క్ ఫామ్, మా ఊళ్ళో సిల్క్ ఫామ్ ఉండేది. సో I've grown seeing the silk farm and it's very difficult.
ఓ, అది.
ఒక వామ్ని దానికి ఫుడ్ పెట్టి దాని నుంచి యాన్ తీయడం it's very very difficult. So I think it's somewhere నా మైండ్లో ఉండిపోయింది. తర్వాత my mother, she was truly passionate about saris. తన దగ్గర, ఎస్, తన దగ్గర చాలా.
అవునా? మంచి చీరలు కట్టేవారా అమ్మ?
అప్పట్లో ఏంటంటే ఇన్ని స్టోర్స్ ఉండేవి కాదు. సో ఇంటికి చీరలు వాళ్ళు వచ్చేవాళ్ళు. ఎనీ టైప్ ఆఫ్ పట్టు sari she used to grab. And అప్పట్లోనే ఆల్మోస్ట్ 30 ఇయర్స్ బిఫోర్ తను మైసూర్ సిల్క్ శారీస్ కట్టి మళ్ళీ దాన్ని కలర్ చేంజ్ చేసుకొని డైయింగ్కి పంపించి మళ్ళీ కట్టేవాళ్ళు. So I learn sustainability.
there. So అలా అవన్నీ కనెక్ట్ అయ్యాయి అనమాట. I was started connecting the dots and then I started తో కొన్ని కోర్స్ చేయడం, కోర్స్ చేసేసి తర్వాత సిల్క్ మార్క్ ఇండియా గురించి బాగా చదివేసి, why shouldn't I get into this? Because weaving అన్నది చాలా మనకు చాలా ఇబ్బంది పడ్డారు.
అవును.
సో నేను ముందు వెళ్ళినప్పుడు కూడా సో వీవర్స్ వాళ్ళ ఇబ్బందులు అది నేను చూశాను.
అవునవును.
సో చాలా ఇబ్బంది పడతారు.
చాలానండి అసలు.
అండ్ ఎందుకంటే అప్పటికే మార్కెట్ ఆల్మోస్ట్ డైల్యూట్ అయిపోయింది. సో అలా నాకు ఒక ప్యాషన్ డెవలప్ అయ్యి I thought why not step into this అని చెప్పేసి ఇందులోకి వచ్చాను.
నిజంగా it's ఛాలెంజ్. ఎందుకంటే మీరు అన్నట్టు కార్పొరేట్ జాబ్లో మీరు హాయిగా వెళ్తారు వస్తారు, రెస్పాన్సిబిలిటీ ఉండదు.
కరెక్ట్.
ఇక్కడ వీవర్స్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
అవును.
మీ own store, running it as a business, మళ్ళీ కస్టమర్స్కి accountability. I would say you took up a very big challenge కదా.
It's challenge అండి. It's struggle, survival అన్నీ ఉంటాయి. It's struggle definitely.
ఇంతకీ మీకు సరే పట్టు మీద ప్రేమ ఇలా కలిగింది, చీర మీద ప్రేమ ఎప్పుడు మొదలైంది? కార్పొరేట్లో కూడా మీరు చీరలు కట్టేవారా చాలా?
కార్పొరేట్లో కూడా అస్సలు ఏదన్నా అకేషన్ ఉంది ఎథనిక్ వేర్ అనగానే I used to wear sari. నేను మామూలుగా కార్పొరేట్లో అంతలే ఎప్పుడు ఏదన్నా ఉన్నా we used to meet lot of celebrities, అక్కడ స్పీకర్స్ ఇన్వైట్ చేసేవాళ్ళు. So I used to wear lot of saris. నేను కట్టకపోయినా ఒక్కసారి కట్టినా కూడా డెఫినెట్గా అకేషన్కి కొనేదాన్ని. I think it came from my mother. Yeah,
అది సో అక్కడి నుంచి మీరు మరి పట్టులో రీసెర్చ్ చేశారా కొంచెం? అంటే ఎన్ని రకాల వీవ్స్ ఉన్నాయి ఏమిటి అని చెప్పి?
చేశాను. సో 1-2 years completely research చేశాను. సో హ్యాండ్లూమ్స్ గురించి చదివాను, హ్యాండ్లూమ్స్లో ఒక కోర్స్ చేశాను. సో ఎన్ని ఉన్నాయి, ఎన్ని సిల్క్స్ అవన్నీ తెలుసుకొని అసలు ఎంత ఉంది పర్సంటేజ్ మన ఇండియాలో ఎంత ఉంది, I deep dived into that complete silk గురించి. Then ఇందులోకి వచ్చాను అనమాట.
ఎక్కడ నమ్మకం కలిగింది మీకు కళ్యాణి గారు? Because ఇప్పుడు మీకు తెలుసు, మామూలు పట్టు చీర అని చెప్పే చీరలు 1000 రూపాయలు 2000కు కూడా ఏవేవో వచ్చేస్తున్నాయి, పాలియస్టర్ ఉన్నవి, అవి ఉన్నాయి, ఇవన్నీ మిక్స్ ఉన్నవి. సో నేను ప్యూర్ పట్టు అందిస్తాను, అది దానికి డెఫినెట్గా ఒక ఆదరణ ఉంటుందని ఎలా కలిగింది మీకు నమ్మకం?
యాక్చువల్గా నేను కట్టే ఫేజ్లోనే స్వప్న గారు, I got couple of silk saris. అది ఏమైంది, నేను వాష్ చేసినప్పుడు ఇదేంటి డ్రై వాష్కి ఇచ్చినప్పుడు ఆ స్టిఫ్గా అయిపోవడము, కలర్ బ్లీడింగ్ అంటే సమ్టైమ్స్ it happens ఎందుకంటే డార్క్ కలర్స్ ఇది అవుతాయి, కానీ ఆ స్టిఫ్గా అయిపోవడము, అది పోగులు లేసి వచ్చేయడము, సో అలాంటివి చూశాను. ఎందుకంటే మా మదర్ ఆల్మోస్ట్ 50 years 30 years నుంచి చాలా శారీస్ ఉన్నాయి, అవి ఎప్పుడూ అలా కాలేదు. ఎందుకు ఇలా, is it real, ఇలా సిల్క్ శారీస్లో ఇలా ఎందుకు ఉంది అన్నది ఒకటప్పుడు స్ట్రైక్ అయింది. బట్ అప్పుడు నాకు అంత టైం లేదు. దాని తర్వాత ఓకే సిల్క్ అన్నది ఏంటి, ప్యూర్ బై ప్యూర్ అంటే ఏంటి, ప్యూర్ జరీ అంటే ఏంటి, హాఫ్ ఫైన్ జరీ అంటే ఏంటి, టెస్టెడ్ జరీ అంటే ఏంటి, అన్నీ తెలుసుకున్నాక ఓకే ఇలా ఉంటుందా అని చెప్పేసి now I really feel that ఇది సిల్క్ అన్నది ఏంటి, వీవింగ్ అన్నది ఒక ఆర్ట్. It's a craft and it's an art.
తప్పకుండా చాలా
ఇప్పుడు నేను ఒక శారీ చూస్తే దాన్ని ఇమ్మీడియట్గా పక్కన పెట్టను. I don't feel it as a mere sari, I see that as an art.
Definitely.